Hi friends, welcome to Ramappa dairy farm channel. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న రైతు సోదరులకి ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, జెర్సీ, HF, హోలీస్టిన్, HF cross అన్ని రకాలు ఉన్నాయి. ప్రస్తుతానికి ఎనిమిది ఆవులు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. అన్నమయ్య జిల్లా నియర్ ములకలచెరువు లేదా మదనపల్లి దగ్గర వస్తుంది, పెద్దతిప్ప సముద్రం పీటీఎం. ఎవరికైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసి ఆవు సించాచి వాట్సాప్ ఫోటో పెట్టండి, దాని రేటు వివరాలు చెప్తాము. ప్రస్తుతానికైతే డెబ్బై వేల నుంచి లక్ష ఇరవై వరకు ఉన్నాయి. చూడండి, ఇది నేను ఈనింది పదమూడు లీటర్ల కెపాసిటీ టైము. చూడండి, తినేది తాగేది బాగుంది. కురదూడ పొద్దునే ఇచ్చేసినామని నన్ను ఈనింది ఆవు. పెద్ద సైజు ఆవండి. పొద్దున్నే జున్ను పాలు ఏడు లీటర్లు ఇచ్చింది. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ అంతా సూపర్ ఉంది. పొద్దున్నే సెవెన్ లీటర్ జున్ను పాలు వచ్చింది. హెచ్ఎఫ్ హెవీ సైజు, పదమూడు లీటర్ల ఎక్స్పెక్టేషను, పదమూడు లీటర్ల ఎక్స్పెక్టేషను. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. తినేది తాగేది బాగుంది. నేను మధ్యాహ్నం కాదు ఈనింది. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎంత, చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎంత. పెద్ద సైజు ఆవండి. పదమూడు లీటర్లు పక్కా వస్తుంది. వరుస అంతా బాగుంది. ఇంకా వాష్ చేయలేదండి, వాష్ చేసిందిలే. ఇది వేడి నీళ్ళు పెట్టినాము, చేయాల. ఎవరికైనా పాలు పిండుకునేకి షెడ్యూల్కి మంచి ఆవు, పెద్ద సైజ్ అండి, పెద్ద సైజ్ ఆవు. నేను దూడ వేసింది, కుర్రదూడ. ఇది చూడండి, నాలుగు పళ్ళు తలుపు తొలుతూరు. ఇంకా ట్వంటీ డేస్ నుంచి వన్ మంత్ వరకు టైం ఉంది. మంచి షోక్ ఉంది. ఇది రెండో ఈత. ఇది పది రోజుల టైం ఉంది. అడ్డర్ క్వాలిటీ బాగుంది. ఆరు పళ్ళు. ఇది ఎనిమిది తొమ్మిది వచ్చింది ఫస్ట్ ఈత. చూసుకోవచ్చు, udder quality H F cross, udder quality అంతా బాగుంది. ఇది మంచి షోక్ పడ్డ, రెండు పళ్ళు, రెండు పళ్ళు. ఇది ఇంకా ఇరవై రోజుల టైం ఉంది. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది. హే అడ్డర్ క్వాలిటీ అంతా సూపర్ ఉంది. ఫేస్ క్వాలిటీ బాగుంది. తినేది తాగేది బాగుంది. హే చూడండి, రెండు రెండు ఒకే మాట ఉన్నాయి. ఇది రెండు పళ్ళు. ఇది ట్వంటీ డేస్ టైం ఉంది. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది. హే రెండు ఒకే కలర్లు, ఒకే సైజులు, ఒకే కొమ్ములు. ఇరవై రోజులు టయాలు ఉంటాయి. ఇది ఆరు పళ్ళు దెబ్బతింది. ఇది ఇరవై లీటర్లు ఎక్స్పెక్టేషన్, ఇరవై నుంచి ఇరవై రెండు లీటర్లు. ఇది ఇరవై రోజులు టైం ఉంది. అడ్డర్ క్వాలిటీ అంతా చూడొచ్చు. తినేది తాగేది బాగుంది.
ట్వంటీ డేస్ టైం ఉంది. ఇది ఇరవై లీటర్ల ఎక్స్పెక్టేషను. ఇది ట్వంటీ డేస్ టైం ఉంది. హెచ్ఎఫ్ హండ్రెడ్ క్వాలిటీ అంతా బాగుంది. హై చూసుకోవచ్చు, ఫేస్ క్వాలిటీ ఎంత బాగుంది. ఇది చూసుకోవచ్చు, పాలు పళ్ళు సింధీ జెర్సీ టైపు చూసుకోవచ్చు. వరుస నాణ్యం అంతా బాగుంది, అంతా బాగుంది. ముక్కాలు సైజు పడ్డా, తినేది తాగేది బాగుంది. అనకువ అంతా బాగుంది. పాలి వరుస వరుస అంతా బాగా పడింది. చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఎనిమిది ఆవులు ఉన్నాయి. ఇది సింధీ జెర్సీ పాల్పళ్ళు దూడ. ఇవి రెండు రెండే ఈతలు, ఇరవై ఇరవై లీటర్లు డైలీ కెపాసిటీ. ఇవి రెండేసి పళ్ళతో ఉన్నాయి. ఇవి రెండు ఇవి రెండు రెండేసి పళ్ళు. ఇది ఆరు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు, ఇది ఈనిందండి. ఎవరికైనా నచ్చితే కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి రేటు వివరాలు కనుక్కోవచ్చు. పోతానే పాలు కావాలంటే యావ పెద్ద ఉందండి. చూడండి, ఎవరికైనా దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి.